లెగ్గిన్లోనే కొత్తగా వచ్చిన వెరైటీ. ఈ విధంగా పర్ల్ వర్క్ అనేది మల్టీ కలర్లో వచ్చిందండి. లుక్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వేస్ట్ జీన్స్ విత్ బెల్ట్ వచ్చింది, పాకెట్స్ కూడా వచ్చాయి. జీన్స్ కానీ Jeggings కానీ జీన్స్ కానీ ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని Ajmera Fashions, one of the biggest manufacturer shop నుంచి నేను మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు girls tops and bottom wear కలెక్షన్స్ని చూపిస్తానండి. Ajmera Fashion లో మీకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి చీరలు అన్ని రకాలు ఉంటాయి. 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు up to high bridal saris వరకు ఉంటాయి. కిడ్స్ వియర్, మెన్స్ వియర్ ఇలా అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. సో ఈ వీడియోలో వచ్చేసి పర్టికులర్గా గర్ల్ టాప్స్ని మనం అలాగే బాటమ్ వియర్ని చూద్దాము. సో వన్ బై వన్ చూస్తూ మాట్లాడుకుందామండి కలెక్షన్ అంతా కూడా. సో ఫస్ట్ వచ్చేసి మీకు చూడొచ్చండి, బ్యూటిఫుల్ టాప్ అని చెప్పాలి. చాలా బాగుంది. అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వారికి వస్తుంది ఈ విధంగా. సో ఫ్రంట్ అయితే మీకు వర్క్ అనేది ఇలా వస్తుందండి. సో బ్యాక్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్స్ క్వాలిటీ సూపర్బ్ ఉంది. సో Ajmera Fashion నుంచి మీరు డైరెక్ట్గా తెప్పించుకొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. బిజినెస్ చేసే వారికి కానీ, షాప్ పెట్టాలనుకునే వారికి కానీ, లేదంటే ఇంట్లోనే స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, ఏం చేయాలో అర్థం కాకుండా ఉండే వాళ్ళకి కూడా ఒకసారి చూస్తే మీకు ఒక మంచి ఐడియా అనేది వస్తుంది, బిజినెస్ ఐడియా. సో లేస్ వచ్చేసి ఈ విధంగా లేస్ వర్క్ వచ్చిందండి స్లీవ్స్కి. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చేసింది. ఇంకొక బ్యూటిఫుల్ టాప్ అండి. సో మీకు ఈ వీడియోలో నేను బాటమ్స్ కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది. లుక్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా జస్ట్ మీకు శాంపిల్ పీసెస్ అండి. ప్రైజెస్ అనేది ఇక్కడ వీడియోలో చెప్పట్లేదు, because ఇది వీడియో వచ్చేసి బిజినెస్ చేసుకునే వారి కోసం చేసిన వీడియో. ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో, Ajmera Fashions నుంచి సరుకు డైరెక్ట్గా కొనుక్కోవాలి అనుకుంటున్నారో వారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో సేల్స్ పర్సన్ని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని రకాల ఐటమ్స్ని, మీకు కావాల్సిన కలెక్షన్స్ని, ప్రైజెస్, సైజెస్, ఎవ్రీథింగ్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నచ్చిన వాటిని వీడియో కాల్లో చూసుకొని కూడా ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్ కింద ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే మీకు Ajmera Fashion లో బిల్లింగ్ అనేది 15,000 to 20,000 rupees ఉంటుందండి. లేదంటే ఒక 50 kg పార్సల్ని తెప్పించుకునే అంత బిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ టాప్ కలెక్షన్స్ అండి. వీటి తర్వాత మనం బాటమ్ వియర్ కూడా చూద్దాము. సో ట్రాన్స్పోర్ట్లో మీకు ఇన్షూర్డ్ ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. ఇన్షూర్డ్ ట్రాన్స్పోర్ట్ మీకు వరల్డ్ వైడ్ ఉంటుంది. ఎక్కడికైనా వితిన్ 7 డేస్లో మీరు కావాలనుకున్న సరుకుని మీరు ఇక్కడ నుంచి బుక్ చేసుకొని తెప్పించుకోవచ్చు. ప్రీపేమెంట్ చేస్తే మీకు ఎక్కడికైనా పంపిస్తారండి. ఇవన్నీ కూడా టాప్స్ కలెక్షన్స్ చూసాం కదా. ఇప్పుడు మనం బాటమ్ వేర్ చూద్దాము. బాటమ్ వేర్లో కూడా మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. స్టార్టింగ్ మీరు చూసినట్లయితే షార్ట్ ఉంటుంది. బాటమ్ వేర్లో మీకు Leggings కానీ, Jeggings కానీ, జీన్స్ కానీ ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. సో లెగ్గిన్లో మనకి లైక్రా ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, దాంతో చేసిన లెగ్గిన్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్లాజో అండి. ఫ్లాజో మీకు ఈ విధంగా వచ్చేసింది.
ప్లాజోస్లో కానీ అన్ని రకాల సైజెస్ ఉంటాయి, అన్ని రకాల కలర్స్ ఉంటాయి. సో ఇది మనకి లెగ్గిన్లోనే కొత్తగా వచ్చిన వెరైటీ. ఈ విధంగా పర్ల్ వర్క్ అనేది మల్టీ కలర్లో వచ్చిందండి. అన్ని రకాల సైజెస్లో ఇక్కడ మీకు దొరుకుతాయి. ఇది వచ్చేసి ప్లాజో స్టైల్లోనే కొంచెం ఫంకీ స్టైల్ ఉంటుంది. ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి చాలా బాగుంటుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్లో కొత్తగా వచ్చిన వెరైటీ. చూడడానికి కొంచెం మనకి జీన్స్ లాగా కనిపిస్తుంది. మనకి పాకెట్స్ కూడా వస్తాయి దీనికి. సో ఇది వచ్చేసి మనకి హౌజరీ మెటీరియల్తో వస్తుందండి. సూపర్ ఉంది లుక్ అనేది. మీకు ఈ విధంగా ఇక్కడ వర్క్ అనేది వచ్చింది, చాలా బాగుంటుంది. మీకు ఇది లేస్ వర్క్ అనేది చాలా బాగుంది. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ అండి. ప్రైజెస్ కోసం అండ్ అదర్ డీటెయిల్స్ కోసం మీరు షాప్ వారి మన సేల్స్ పర్సన్స్తో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకోవచ్చు. ప్లాజోలో ఇదొక వెరైటీ అండి. మనకి లెగ్గిన్స్లో కూడా నెంబర్ ఆఫ్ సైజెస్లో, నెంబర్ ఆఫ్ ప్రైజెస్లో మీకు కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం లెగ్గిన్స్లో అండ్ బాటమ్ వియర్లో చూసాం కదా. డెనిమ్ జీన్స్లు కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇక్కడ నుంచి మీరు కొనుక్కొని బై చేసుకోవచ్చు. Ajmera Fashion మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఇక్కడ నుంచి కొన్ని మీరు బిజినెస్ చేసినట్లయితే మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. అలాగే రీజనబుల్ ప్రైస్లో మీ కస్టమర్స్కి సరుకునివ్వచ్చు. అలాగే అజ్మేరా ఫ్యాషన్లో ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి క్లాతింగ్కి సంబంధించి తక్కువ మార్జిన్లోనే, అంటే మీకు ఒక 20,000లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూస్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్లో, వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్లో మీరు ఇన్షూర్ ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో బాటమ్ వేర్లో మనం వన్ బై వన్ చూద్దామండి. ఇదైతే చాలా బాగుంది, నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. డెనిమ్లో ఈ విధంగా బ్యూటిఫుల్ లుక్ అండ్ డిజైన్తో వచ్చిందండి. ఇది ఒక జీన్స్ అనమాట. మనకి జీన్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. థర్డ్ జీన్స్ కానీ, షేడెడ్ జీన్స్ కానీ, high waist, low waist, ankle length, ఇలా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయన్నమాట బాటమ్ వియర్లో కూడా. ఇవన్నీ కూడా నేను జస్ట్ మీకు శాంపిల్గా కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నానండి. మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సూరత్కి రాలేని వాళ్ళు ఇంట్లోనే కూర్చొని కూడా మీరు ఆన్లైన్లోనే తెప్పించుకొని ఈ బిజినెస్ అనేది హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. సో మనకి హై వేస్ట్లో బాగుంటాయండి కలెక్షన్ అనేది. జీన్స్లోనే మీకు high waist jeans with belt వచ్చింది, పాకెట్స్ కూడా వచ్చాయి ఇలాగా. సో జీన్స్లలో మీకు మెన్స్ వియర్ అన్నీ ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు గర్ల్స్కి కావాల్సిన కలెక్షన్స్ని చూపిస్తున్నాము ఈ వీడియోలో. మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో ఆ రిక్వైర్మెంట్ని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీకు కావాల్సిన లాంగ్వేజ్లోనే మీరు మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకొని హ్యాపీగా సరుకుని తెప్పించుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. షాప్ పెట్టాలనుకున్నా, ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయాలన్నా కూడా అజ్మేరా ఫ్యాషన్స్ అనేది మీకు one of the best choice అని చెప్పొచ్చు. కలెక్షన్ని తెప్పించుకొని మీరు ఆన్లైన్ ద్వారా సేల్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో సేల్ చేసుకోవచ్చు. ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఎలా అసలు మొదలు పెట్టాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా సేల్స్ పర్సన్తో మాట్లాడితే మీకు గైడ్ చేస్తారు. హ్యాపీగా బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేసుకొని మంచి ఎర్నింగ్స్ అనేది ఎర్న్ చేయొచ్చండి. Thank you so much for watching. Happy shopping. నమస్తే.